నమస్కారం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉన్నత విద్యావంతులే కాకుండా పోటీ పరీక్షల్లో నెగ్గి ఉద్యోగాలు తెచ్చుకున్నవారు. ఈ డెమోక్రటిక్ అసోసియేషన్ ఆఫ్ ఏపీ గ్రామ వార్డు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరు రాజకీయ పార్టీలకు అతీతంగా వీరి హక్కుల పరిరక్షణ కోసం ఏర్పడినటువంటి వారు. ఈ నూతన ప్రభుత్వం అత్యంత విశ్వసనీయతతో ముందుకు పోతామని చెప్తుంది. దాన్ని మనం ఈనాడే శంకించాల్సినటువంటి అవసరం లేదు. రానున్న ఆరు మాసాల్లో ఈ వ్యవస్థలన్నింటినీ ప్రక్షాళన చేస్తూ వీరికి జాబ్ చార్ట్ కానీ, ప్రమోషన్కు సంబంధించిన ఒక విధి విధానం కానీ, టీఏ డిఏలకి సంబంధించిన ఒక గ్యారంటీ కానీ, ఎలాంటి రాజకీయ ఒత్తిడి లేకుండా స్వచ్ఛందంగా పని చేసుకునే అవకాశాన్ని కల్పించడం కానీ, అలాగే తమ్ముడు చెప్పినట్లు వీళ్ళు మహాభారతంలో ద్రౌపది పాత్ర లాంటి వాళ్ళు అయిపోయారు. వీరికి గ్రామ పంచాయతీ సెక్రటరీ నుండి, ఎండిఓ దగ్గర నుండి, ఎంఆర్ఓ దగ్గర నుండి ఆయా శాఖల అధికారులు కూడా వీరికి గైడ్లైన్స్ ఇచ్చే పరిస్థితి ఈనాడు ఉంది. అందువల్ల ఐదు సంవత్సరాల కాలంలో వీరి యొక్క సిస్టమ్ని సరైన రీతిలో తయారు చేయలేదు. దానివల్ల మానసిక వేదనకి, ఒక లీవ్ కావాలంటే ఇద్దరు ముగ్గురికి లెటర్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని ఒక సరైనటువంటి రీతిలో తయారు చేయాలని, అలా అవసరమైనటువంటి వారి యొక్క భవిష్యత్తు కార్యాచరణకి, వారి పని పద్ధతుల మెరుగుదలకి, వారి యొక్క ఇంక్రిమెంట్లకి, ప్రమోషన్స్కి సంబంధించిన వారి కృషిలో వెన్నంటి ఉండి తోడ్పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.